AP MBBS admissions management quota విద్యార్థులకు Free exit option. Vijayawada Doctor NTR Health University AP state management కోటాలో ఎంబీబీఎస్ మొదటి రౌండ్లలో సీటు పొంది చేరిన విద్యార్థులకు ఒక ముఖ్యమైన అవకాశాన్ని కల్పించింది. ఆల్ ఇండియా కోటా రెండో రౌండ్లలో గాని లేదా ఏపీ స్టేట్ కన్వీనర్ కోటా రెండో రౌండ్ ఫలితాలలో గాని కొత్తగా సీటు పొందితే, ప్రస్తుతం ఉన్న మేనేజ్మెంట్ కోటా సీటు నుంచి Free Exit తీసుకునేందుకు సెప్టెంబర్ 25 సాయంత్రం 4 గంటల వరకు అవకాశం ఉందని యూనివర్సిటీ అధికారులు తెలిపారు. ఈ అవకాశాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని వారు విద్యార్థులకు సూచించారు. వేరే చోట మెరుగైన సీటు వచ్చినప్పుడు మాత్రమే ఈ Free Exit తీసుకోవాలి, అంతేగాని కేవలం కన్వీనర్ కోటాలో సీటు వస్తుందేమోనని ముందుగానే సీటు వదులుకోవద్దని వారు హెచ్చరించారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాతే మేనేజ్మెంట్ కోటా రెండో రౌండ్ వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ ప్రారంభమవుతుందని అధికారులు తెలిపారు. ఒకవేళ Free Exit తీసుకుని సీటు వదులుకున్నా సరే, రౌండ్ 2లో మళ్లీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని కౌన్సెలింగ్లో పాల్గొనవచ్చని, కానీ ముందు వచ్చిన సీటు మళ్లీ పొందలేరని స్పష్టం చేశారు. Free Exit కోసం యూనివర్సిటీ వెబ్సైట్లో అందుబాటులో ఉన్న ఫార్మాట్ను డౌన్లోడ్ చేసి నింపి ప్రస్తుతం చదువుతున్న కళాశాల ప్రిన్సిపాల్కు సమర్పించాలని అధికారులు సూచించారు. ఈ నిర్ణయం తీసుకునే ముందు విద్యార్థులు ఒకటి, రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకోవాలని నిపుణులు సలహా ఇచ్చారు.